అక్కడ సీతారాములు సుగుణాల రాములు, అందాల సీతారాముడే కాదు, ఏకశిలారాముడు. అంటే భద్రాచలం దివ్యక్షేత్రంలో ఏకశిలపై సీతారాములు ఏ విధంగా దర్శనమిస్తారో మరలా అక్కడ మాత్రమే అదే విధంగా దర్శనమిస్తూ ఉంటారు. ఆనాటి కట్టడాలు దాదాపు కొన్ని వందల సంవత్సరాల కిందట ఆలయ చరిత్ర ఎప్పటికీ కూడా చెక్కు చెదరకుండా కనిపిస్తుంది. ఇంతకీ ఆలయం ఎక్కడ అనుకుంటున్నారా? కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం ములగపూడి రామగిరి కొండపై అని చెప్పుకోవచ్చు. కొన్ని వందల సంవత్సరాల కిందట ఈ ప్రాంతంలో స్వయంభూగా సీతారాములు కొలువైనట్లుగా తెలుస్తుంది. సాక్షాత్తు రాముడే ఈ పాదంలో పాదం మోపినట్లుగా ఆనవాళ్ళు చెక్కు చెదరకుండా కనిపిస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో శ్రీరామనవమి సందర్భంగా అత్యంత ఘనంగా సీతారాముల కళ్యాణ మహోత్సవం కొండపై నిర్వహించారు. మధ్యాహ్నం 12:30 గంటల సమయంలో సీతారాముల కళ్యాణ మహోత్సవానికి వేలాదిగా భక్తజనులు ఆ ప్రాంతానికి చేరుకున్నారు. మరోపక్క రామనవమి ఉత్సవాలకు ముందస్తుగానే గ్రామంలో రామభక్తులు, రామసేవకులు శ్రీరామ మాల ధరించి ఈ సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అత్యంత భక్తి శ్రద్ధలతో ప్రత్యేక గంట సైతం ఆలయ ప్రాంగణం బయట ఏర్పాటు చేశారు. ఏంటి గంట అనుకుంటున్నారా? నిజానికి ఆరోగ్యం, అదేవిధంగా ఆధ్యాత్మికం ఉండే ఒక గంటను ఏర్పాటు చేశారు. ఆ గంట శబ్దం ఒక్కసారి చేసి ఆ ధ్వని, ఆ గంట కింద మనం ఉన్నట్లయితే వచ్చే శబ్దం ద్వారా ఆధ్యాత్మికంతో పాటు ఆరోగ్యం కూడా ఉంటుందని రామభక్తులు తెలియజేస్తారు. ఏది ఏమైనా రౌతులపూడి మండలం మునగపూడి ఏకశిలా సీతారాముడి దివ్య సన్నిధానంలో ఏడాది సైతం అత్యంత కన్నుల విందుగా స్వామి అమ్మవార్ల కళ్యాణం కమనీయంగా జరిగింది. ఒకసారి వీక్షిందాం.
Sriram, కాకినాడ జిల్లా రౌతులపూడి మండలం ములగపూడి గ్రామంలో శ్రీరామగిరిపై ఏం చేసి ఉన్న శ్రీ కోదండరామస్వామి వారి దివ్య సన్నిధిలో మనం ఇప్పుడు ఉన్నాం. ఈరోజు స్వామివారి కళ్యాణం అత్యంత వైభవంగా జరుగుతుంది. ఈ యొక్క ఆలయానికి ప్రసిద్ధికి వచ్చేసి ఇది 14వ శతాబ్ద కాలం నాటిది. ఆనవాళ్లు ఎక్కువగా ఉన్నాయి. అంతేకాకుండా ఇక్కడికి భక్తులు దాదాపు 12-18 వేల మంది అంచనా మేరకు భక్తులు ఈ సంవత్సరం విచ్చేస్తున్నారు. ఏకశిల ఇది భద్రాచలం వలె ఏకశిలపై ఉంటారు. సీతమ్మ వార్లు కూడా ఏకశిలపై ఉంటారు. అంటే రాములు వారి ఒడిలో సీతమ్మ వారు ఆసీనులై ఉంటారు. ఇక్కడ ఈ యొక్క ప్రత్యేకత కోరిన కోరికలు తీర్చే కోదండరాముడుగా ఎక్కువ ప్రసిద్ధి చెంది అనేక వేల మంది భక్తుల్ని దీన్ని దర్శించుకోవడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఒకటికి ఎంత రెట్టింపు సంఖ్యతో జనం పెరుగుతున్నారు తప్ప ఏ మేరకు కూడా ఎప్పుడు కూడా ఇక్కడ తగ్గే ప్రసక్తి లేదు. ఏమని కారణం అడగగా ప్రతి ఒక్కరికి కూడా మా మొక్కుబడులు తీర్చుకోవడానికి మేము వస్తున్నామని చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా ఇక్కడ గిరి ప్రదక్షిణతో పాటు తెప్పోత్సవ మహోత్సవము, సంక్రాంతి సంబరాలు కూడా ఆలయాన్ని మంచి శోభను తీసుకొచ్చాయి. అంతేకాకుండా కళ్యాణ మహోత్సవాలు దాదాపు 5 రోజులు, అంటే నిన్నటి నుంచి మెట్లోత్సవము, ఈరోజు కళ్యాణం, రేపు పట్టాభిషేకం, తర్వాత వసంతోత్సవం, శ్రీ పుష్పయాగం లాంటి మహోత్తర కార్యక్రమాలు ఇక్కడ శ్రీకారం చుట్టడం జరుగుతుంది. ప్రతి దానికి కూడా వైభవం ఈ రకంగానే ఉంటుందని తెలియజేస్తున్నాం.